హలో అండి, నమస్తే అందరికీ. కోలీవుడ్ హీరో ధనుష్ తన మంచి మనసును చాటుకున్నారు. సౌత్ ఇండియన్ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ నూతన భవనానికి కోటి రూపాయలు విరాళాన్ని అందించారు. దీనికి సంబంధించిన చెక్ను నటుడు నాజర్కు అందజేశారు. ఈ విషయాన్ని అసోసియేషన్ వెల్లడించింది. కాగా ప్రస్తుతం నటుడు నాజర్ అధ్యక్షుడిగా, విశాల్ ప్రధాన కార్యదర్శిగా, కార్తీ కోశాధికారిగా నడిగర్ సంఘంలో పనిచేస్తున్నారు. ఇప్పటికే పలువురు ప్రముఖులు భవనం కోసం విరాళాలు అందజేశారు. కమల్ హాసన్, విజయ్లు గతంలోనే కోటి రూపాయలు సాయం అందించారు. ప్రస్తుతం నూతన భవన నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఏడాది చివరికి నిర్మాణం పూర్తి చేయనున్నారు. కాగా ధనుష్ ప్రస్తుతం శేఖర్ కమ్ముల దర్శకత్వంలో నటిస్తున్నారు. అంతేకాకుండా స్వీయ దర్శకత్వంలో రాయన్లో నటిస్తున్నారు. ఈ సినిమా జూన్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. విభిన్నమైన యాక్షన్ థ్రిల్లర్గా ముస్తాబవుతున్న ఈ సినిమాకి ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్నారు.